ఒక్కటి లేవు మేడం.
ఒక్క బండి కూడా
Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇంకో బండి తెప్పించండి. బండి
అలాగా.
ఎక్కువ
ಡ್ರೈವರ್, ನಮ್ಮ ಕಾರ್ ಬರ್ತದೆ, ನಮ್ಮ ಕಾರ್ ಇದೆ.
ఎక్కు, ఎక్కు, ఎక్కు.
ಓಪನ್ ಮಾತಾಡ್ತಾ ಮಾತಾಡ್ತಾ.
ಅಲ್ಲ, ಮಾತಾಡ್ಲಿಕ್ಕೆ ಡ್ರೈವಿಂಗ್ ಎಲ್ಲ ಆಗಲ್ಲ.
ಇದು ಹಳೆ ಹಳೆ ಇದು.
బాబు, దీంట్లో ఉన్నదానికి నేను బండి ఆపట్లేదు. ఆపుతాండేది ఎందుకు? You don't have emergency safety is the problem there, as well as you have unauthorizedly altered your vehicle. That's the problem. Okay, everywhere it's going on, not only in AP. అవన్నీ వెళ్ళిపోతాను.
ಯಾವ್ದು?
పైన పెట్టట్లేదు కదా?
పైన పెట్టండి.
అక్కడ ఉంది ఒకటి.
పని అయిపోయే వరకు పెట్టండి మేడం.
ఇంకొకటి ఆల్టరేషన్ లేదంట, మీ వాళ్ళు చేసుకోన్నారు. సో ఆ బండి తిప్పితే కూడా ఎత్తి లోపల వేయాలా అన్న కాన్సెప్ట్ వచ్చారు. లోపల వాళ్ళ ఇక్కడ అలారం యాక్టివేట్ కావాలి. రేపు యాక్టివేట్ చేయించండి. ఒకటి పని చేస్తుంది కాబట్టి వదిలేస్తాను, లేకపోతే మిమ్మల్ని కూడా లోపల పెట్టాలి.
రేపు కంపల్సరీ బండి చూపించే బండి చూపించే తీసుకొస్తాం.
అప్డేట్ చేస్తే వాళ్ళు మళ్ళీ కాపాడుతున్నారు.
సినిమా హాల్లో పెట్టింది, మాట్లాడు బండ పెట్టింది. దాని తర్వాత కర్రని సౌండ్ ఆ టైప్లో పెట్టింది.
బెస్ట్.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అది డిస్టర్బ్ చేస్తుంటే ప్రపంచంలో ఏది డిస్టర్బ్ బ్యాక్ ఒక్కటే ఉంది, సైడ్లో ఉండాల్సింది లేదు. అదొకటి పెట్టించాను. కెమెరే కాబట్టి ఒకటి ఆల్రెడీ ఉంది. హైదరాబాద్ బండి, విజయవాడ బండి.
ఇది విజయవాడ పెట్టుకోండి.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు శిశిర దీప్తి, నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆదోని అండి. యాక్చువల్లీ కర్నూలులో యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ సేఫ్టీ మెజర్స్ మీద మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారండి. టోటల్ మన స్టేట్ లో అన్ని వెహికల్స్ ని చెక్ చేయమని, ప్రతి బండికి ఇవి ట్యాక్సులు కట్టినారా లేదా అనే విషయం కన్నా సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా లేదా. సేఫ్టీ మెజర్స్ అంటే మనకు అలారం ఉండాలి. ఈ బస్సులు type 3 buses, type 4 buses అని ఉంటాయండి. బాడీ బిల్డింగ్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఇచ్చి ఉంటుంది. ఆ రూల్స్ ని వీళ్ళు పాటించాలి. ఎంత మెజర్మెంట్స్ ఉండాలి, ఎంత అప్డేట్ ఉండాలి అనేది టోటల్ మెజర్మెంట్స్ ఉంటాయి. దాన్ని బేస్ చేసి ఒక బండికి 5 ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉంటాయి. అంటే first the door, open door, second the back door. ఇవి రెండు కాకుండా మిర్రర్స్ కి హ్యామర్స్ ఇచ్చి ఉంటారు. యాక్చువల్లీ ఇది చాలా మందికి తెలీదు. హ్యామర్స్ అలా కొడతానే ఆ అద్దం ఇరిగిపోతుంది. ఈ పైన వాళ్ళు కానీ కింద వాళ్ళు కానీ ఈజీగా కింద జంప్ చేయడానికి ఆ ఇది పెట్టి ఉంటారు. అండ్ ప్రతి బండిలోనూ 2 ఫైర్ ఎక్స్టింగ్విష్లు ఉంటాయి. అది ఎత్తుకొని మనం ఓపెన్ చేసి కొట్టేసాము అంటే ఎంత మంట వచ్చినా ఆగిపోతుంది. ఈ విషయము లోపల ఉన్న వాళ్ళకి తెలియకపోవడం మూలాన ఫస్ట్ ఆఫ్ the accident అక్కడ జరిగింది. ఇప్పుడు ఇది కంటిన్యూస్ గా ఆ రోజు నుంచి జరుగుతూనే ఉన్నాయి. దీన్ని మేము 100% అన్ని ఊర్లలోనూ అన్ని ప్లేసెస్ లోనూ చేస్తున్నాము. ఆరిజిన్ అయ్యే వెహికల్స్ ని ముందుగానే వెళ్ళి వాళ్ళ స్టేషన్స్ లోనే చూసి బండ్లు అక్కడే ఆపేపిస్తున్నాము. సో వీటి మీద కేసులు కూడా బాగా ఫైల్ అవుతున్నాయి. మొన్న ఒక బండికి ట్యాక్స్ లేకుండా ఇలాగే సేఫ్టీ మెజర్స్ లేకుండా ఉంటే మొన్న నైట్ బండి సీజ్ చేసాం. సీజ్ చేసి ఆర్టీసీలో పెట్టి వేరే బండి తెప్పించి ప్రజల్ని ఎక్కించి పంపించాం. సో ఈ ప్రజల్ని ఎక్కించడము మళ్ళా మాకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకొక బండి మాకు దొరకదు, వాళ్ళు ఒక 3 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఆ బాధ వాళ్ళకు కలిగించకూడదు అనే ముందుగానే బండి ఆపి ఆ సిచ్యువేషన్ చెక్ చేసి పంపించేస్తున్నాము. వీటికి ఈ కొత్త బండ్లకు 2024-25 రిజిస్ట్రేషన్ అయిన బండ్లకి అలా ఫైర్ అలారం సిస్టమ్ ఉంటుంది, FDDS system. అంటే ఆటోమేటిక్ గా ప్యాసింజర్ వాళ్ళకందరికీ ఫైర్ జరిగింది అని ఇంటిమేషన్ వస్తుంది. ఇప్పుడు బాగా నిద్రపోతుంటారు, ఏసీ ఆన్ లో ఉంటది, ఇంజన్ ఆపేసినా కూడా వాళ్ళకి తెలియదు, బండి ఆగిందన్న విషయం తెలియదు. సో ఈ ఫైర్ అలారం ఆన్ అయింది అంటే ఆటోమేటిక్ గా వాళ్ళకే మెలకువ వచ్చేస్తుంది, వాళ్ళు లేచి దిగడానికి. అండ్ మేము ఇప్పుడు ఏం చెప్తున్నాము అంటే బండి స్టార్ట్ అయ్యే ముందే ఎక్కడెక్కడ ఫైర్ ఎక్స్టింగ్విష్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ బయటికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి యాక్సిడెంట్ జరిగితే అని. ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కితే ఫ్లైట్ లో చెప్తారు కదా, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఈ రెడ్ లైట్ ఇట్లా ఉంటది అని. సేమ్ అదే విధంగా ఇక్కడ ఎక్కడ ఉంటది, ఎమర్జెన్సీ డోర్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా కొట్టాలి, కొట్టి ఓపెన్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి చెప్పమని చెప్పి దీని మీద ఫుల్ కేర్ తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క బస్సు చెక్ చేస్తున్నాము. టోటల్ ఇక్కడ మనకు మంత్రాలయం ఉండడం మూలాన చాలా మంది అవుట్ బస్సులు వస్తాయి. సో ఆ బస్సులన్నీ కూడా చెక్ చేస్తున్నాం డైలీ. యాక్చువల్లీ మా డిటిసి మేడం గారు ఈ ప్రోగ్రామ్ జరగక ముందే ఎవ్రీ ఫ్రైడే మేము, అంటే వీకెండ్స్ వస్తాయి కదా, సో చాలా మంది ట్రావెల్ చేస్తారు ఈ మంత్రాలయంకి, దానికోసం ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ ఫ్రైడే మేము చెక్ చేస్తున్నామండి. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొత్తగా చెక్ చేయడం అయితే లేదు, కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత డైలీ చెక్ చేస్తున్నాం. ఈ మొత్తం ప్యాసింజర్స్ లిస్ట్ కానీ ఉన్నదా లేదా, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అవన్నీ చూసుకొని అప్డేట్ చేసుకొని ప్రతిదీ మేము I mean మా బాస్ కి అప్డేట్ చేస్తున్నాం. It's like ఒక్క మన జిల్లానే కాదు, టోటల్ ఏపీ అంతా, ఇది ఏపీయే కాదు కర్ణాటక, తెలంగాణ అంతా కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ అందరినీ అలా డిస్టర్బ్ చేసింది, ఒక 20 మంది ప్రాణాలు. ఈ పని మేము ముందుగా కూడా వీళ్ళందరినీ ఉత్తేజపరిచి అలా చేయకూడదు, ఇలా చేయాలి అని చెప్పుంటే ఆ ప్రాణాలు కూడా బతుకుంటాయేమో అన్న కాన్సెప్ట్ తో మా తరఫున మేము చేస్తున్నాం. ఇది మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, మన మంత్రి గారు, ప్లస్ సీఎం గారు, పిఎం గారు కూడా అందరూ చాలా క్లీన్ మానిటరింగ్ చేస్తున్నారు. ప్రతి బండి వాళ్ళ మానిటర్ లో ఉన్నాయి, మేమేం చేస్తున్నాము, ఏం చెకింగ్ చేస్తున్నాము, ఎన్ని బండ్లు కేసులు రాస్తున్నాము అనేది అంత క్లారిటీగా వాళ్ళు వెరిఫై చేస్తున్నారు.
ఓవరాల్ గా మేడం, ఒక బస్సు ట్రావెల్ లాంగ్ జర్నీ చేస్తుంది నైట్, ఈ బస్సు ఉండవలసిన జాగ్రత్తలు మేడం, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మామూలుగా బస్సు వాళ్ళు.
అంటే బస్ వాళ్ళు అంటున్నారు, డ్రైవర్లు.
బస్సు ఎక్కిన వెంటనే అన్ని పనిచేస్తున్నాయా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే బస్ ఇది మెషిన్ అంతే. రోడ్లు బాగుండవు మనవి. సో వాటికి ఏమైనా స్క్రూలు ఊడిపోయినా, ఆ బ్రేకులు సరిగ్గా పడకపోయినా మనమే సమాధానం చెప్పుకోవాలి. ఒక చిన్న ప్రాణం విలువ ఎంత అని మనం అది చెప్పలేము. ఆ లైఫ్, ఆ ఫ్యామిలీ ఎంత కష్టపడుతుందో మనకు తెలుస్తుంది. సో ఆ పరిస్థితి అనేది రాకుండా ఉండడానికి ఫస్ట్ థింగ్ మనం బండి ఎక్కతానే బండిలో ఉన్న అన్ని పనిచేస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. రికార్డ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇవి రెండు చూసుకుంటే 100% మనం యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయగలమండి.
బస్సుకి ఉండవలసిన జాగ్రత్తలు అంటే ఇప్పుడు మన జరిగింది కదా, అలా జరగకుండా ఉండడానికి ముందస్తు చర్యలుగా బస్సు వాళ్ళు మన ప్యాసింజర్లకి ఏమేమి సదుపాయం కల్పించాలి?
దీంట్లో 100% మెడికల్ కిట్ ఉంటుంది, ఫైర్ ఎక్స్టింగ్విష్లు ఉంటాయి, హ్యామర్ ఉంటుంది, ప్లస్ డోర్ ఓపెన్ ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలి. అండ్ సెకండ్లీ డోర్ ఎక్కడుంది అనేది తెలుసుకోవాలి. ఈ అద్దాలు పగలగొట్టడానికి ఏ అద్దంకి స్పెషల్ పర్మిషన్ ఉంటుంది, ఎమర్జెన్సీ అని రాసుంటారు దాని మీద, దాన్ని కొట్టినారు అంటే ఈజీగా ఇరిగిపోతుంది. సో అవి తెలుసుకోవాలండి.
బస్సు యాజమాన్యం ఎక్కే ప్యాసింజర్లకి ముందుగానే వాళ్ళకి అవగాహన కొంచెం చెప్పి.
అవునండి, యాక్చువల్లీ నేను ఈ విషయం రెగ్యులర్ గా అందరికీ చెప్తున్నాము, ఇది పాటించడానికి కూడా ఇది చేస్తున్నాము.
ప్యాసింజర్
యాక్చువల్లీ మేమే ఒక రికార్డ్ ఇది చెప్పి వీళ్ళకందరికీ కూడా ఇచ్చి 100% అది సర్క్యులేట్ అవ్వాలని చెప్పి కూడా చూస్తున్నామండి.
మీ పేరు మేడం?
నా పేరు శిశిర దీప్తి అండి, నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆదోని. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మనం ఎందుకు చెప్తున్నాము అంటే ప్రతి ఒక్కరు యాజమాన్యం అందరికీ మనం పాటించాల్సిన రూల్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి. ఫైర్ అలారం కంపల్సరీగా ఉండాలి, సేఫ్టీ మెజర్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి, FDDS and system compulsory ఉండాలి. అంటే ఇది ప్యాసింజర్ దీంట్లో అలారం అండి FDDS అంటే. సో ఇలాంటివన్నీ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. కొంతమంది డ్రైవర్లకి అవగాహన లేదు, ఎందుకంటే కొత్త బండ్లకి ఇప్పుడు కొత్త మోడల్ బండ్లకి ఆ అవగాహన కరెక్ట్ గా లేదు. సో ఆ పరిస్థితిని మనం ఎదుర్కొనాలంటే మనం వాళ్ళకి ఆ గైడెన్స్ ఇవ్వాలి, తెలిసిన వాళ్ళకి ఆ అప్డేటింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్లీ మనకు డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయాలంటే కూడా 100% ఒక డే మొత్తం కోచింగ్ తీసుకోవాలి. 24 అవర్స్ కోచింగ్ తర్వాతే మనకు రెన్యువల్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తేనే మనకు డిఎల్ రెన్యువల్ అవుతుంది. సో ఇవన్నీ ఇలా స్ట్రిక్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి. సో దయచేసి అందరు ఇవన్నీ పాటించాలి. ఇవి పాటించని పరిస్థితి ఉంటే 100% వెహికల్ సీజ్ చేయాలని చెప్పి మాకు ఆర్డర్ ఉందండి. ఇది 100% జరుగుతుంది. ఆల్రెడీ మొన్న ఒక బండి సీజ్ అయింది, ఇప్పుడు ఇది మూడో రోజు ఇంకో బండి ఇప్పుడు సీజ్ అవుతోంది. సో ఇంకా ఎన్ని సీజ్ అవుతాయి అనేది దీన్ని బేస్ చేసే ఉంటుందండి. Thanks అండి.